వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి కోసం చాలా శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నూతన శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. కార్యరూపేణ కొన్ని నూతన కార్యక్రమాలను వెనువెంటనే ప్రవేశపెట్టగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. టెంపరరీ వర్క్లు, కాంట్రాక్ట్లు, లీజులు, లైసెన్సులను సంపాదించుకోగలుగుతారు. రుణరూపేణ తీసుకున్న ధనాన్ని తిరిగి చెల్లించే ప్రయత్నాలు కలిసొస్తాయి. పూర్తి స్థాయిలో రుణమైతే తీరిపోదు కానీ కొద్దిపాటి ధనాన్ని మాత్రం పాక్షికంగా చెల్లించగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. సంతాన సంబంధం అయ్యి ఖర్చులు అధికంగా ఏర్పడే అవకాశం ఉంటుంది. వాళ్ళ అవసరాల నిమిత్తం కావచ్చు, వాళ్ళ ఆరోగ్య నిమిత్తం కావచ్చు, కొద్దిపాటి ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. మధ్యవర్తిగా మంచి తీర్పులు ఇవ్వగలుగుతారు. పంచాయతీ, ఇతరితర అధికారిక పూర్వకమైనటువంటి పదవులకు ప్రయత్నాలు చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాష్పత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. ఏదో కొసప్రాణాన ఊగుతున్నటువంటి కొన్ని వివాహ సంబంధాలు మాత్రం తుది నిర్ణయానికి కట్టుబడి ఉంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి కోర్టు నిర్ణయాలను అందుకోగలుగుతారు. సెటిల్మెంట్స్ విషయాలలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. ఎవరినో నమ్మి వాళ్ళకు ఆ బాధ్యతలు అప్పగించడం లేదా భాగోద్వేగాలకు గురయ్యి కాస్తంత దాన్ని అశ్రద్ధపరచడం అనేది దీని ద్వారా మీకు ఏ ప్రయోజనం ఉండదు. చివరాఖరి నిమిషంలో ఏదైతే మీకు ప్రయోజనం దక్కాలో దాన్ని మీరు పూర్తిగా దక్కించుకొని కానీ అడుగు బయట పెట్టవద్దు. రుణ రూపేణ తీసుకున్నటువంటి ధనం చెల్లించే ప్రయత్నాలు, అవకాశాలు ముమ్మాటికి ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం నూతన అవకాశాలను అందుకోగలుగుతారు.
కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. గౌరవప్రదమైనటువంటి సన్మానాలు, సత్కారాలను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు అందుతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసే వారికి స్వల్పమైనటువంటి మార్కుల తేడాతోటి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పునర్ప్రయత్నాలు కలిసొస్తాయి. ఉద్యోగం కోసం రాసే గవర్నమెంట్ పరీక్షలు, బ్యాంకింగ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. ట్రైనింగులు, కోర్సుల నిమిత్తంలో కొద్దిపాటి స్వల్పమైనటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. అంటే నేర్చుకున్నప్పటికీ కూడా మీరు ఆశిస్తున్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, ఆ యొక్క పర్సంటేజీలు కావచ్చు, అవి స్వల్పంగా చేజారే అంశాలుగా ఉంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ జరిపించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. భూ సంబంధమైన విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. తీర్చలేనటువంటి రుణబాధల నుండి మంచి పరిస్థితులు, పరిణామాలు అనేవి ఏర్పడతాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ భైరవ యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు పూజించండి.